గుంటూరు నగరం రావన్నపేటలోని జనచైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో ఎన్నికల ఫలితాలపై బుధవారం విశ్లేషణ కార్యక్రమం జరిగింది. జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్, శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు, ప్రముఖ విద్యావేత్త ప్రొఫెసర్ డాక్టర్ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
గత 7 సంవత్సరాల నుంచి ఎలాంటి సభ్యత్వం లేని పార్టీగా కొనసాగుతుంది. పార్టీ సభ్యత్వాలు ఉండవు, కమిటీలు ఉండవు, పార్టీ ఆఫీసులు ఉండవు, సమీక్షలు ఉండవు. కేవలం ఒక వ్యక్తి నేతృత్వంలో ఆ వ్యక్తి చుట్టూ ఒక 7-8 మంది భజన పరులతో ఈ పార్టీ కొనసాగింది. అందుకనే వాలంటీర్లను ఉపయోగించుకొని వారే మా సైనికులు, వారే మాకు పోలింగ్ ఏజెంట్లుగా ఉంటారు, వారే అవ్వల్ని తాతల్ని వెంట పెట్టుకుని ఓటేయిస్తారని పదే పదే చెప్తున్న పరిస్థితి. ఈ ఎన్నికల్లో కూడా మనం గమనిస్తే కింది స్థాయి నాయకులు ఎక్కువ మంది కసిగా పనిచేయాలి, పార్టీని గెలిపించుకోవాలనే తపనతో పనిచేసిన పరిస్థితి కనపడలేదు. కారణం చాలామంది చిన్న చిన్న కాంట్రాక్టర్లుగా ఉండి ఆ కాంట్రాక్ట్ డబ్బులు పొందలేని పరిస్థితి ఏర్పడటం, అవినీతి విపరీతమైన స్థాయిలో ఉండటం. భవిష్యత్ గతంలో ఎప్పుడు ఒక కాంట్రాక్ట్కి డబ్బులు రావాలంటే ఆ డబ్బులు పొందడానికి, ఆ చెక్కు పొందడానికి 5%, 10%, 20% కమిషన్ ఇచ్చిన పరిస్థితి గతంలో లేదు. ఈరోజు ఆ పరిస్థితి కూడా కొనసాగింది. యువత చాలా నిర్వీర్యమైపోయారు. ఒకవైపున కల్తీ మద్యంతోనూ, మరోవైపున ఉద్యోగ అవకాశాలు లేకపోవటం, ఉద్యోగాల కోసం చెన్నైకో బెంగళూరుకో హైదరాబాద్కో తరలిపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటాం. రాజధాని పేరుతో 3 రాజధానులనే ప్రకటించి 3 ముక్కలాట ఆడుతూ అమరావతిని పూర్తిగా ధ్వంసం చేయటం. అందుకని కృష్ణా గుంటూరు జిల్లాలో మొత్తం అన్ని స్థానాలు కోల్పోవడానికి అదొక కారణంగా భావిస్తున్నాను. పోలవరం దాదాపు 72% పూర్తయిన పోలవరాన్ని ఆ మిగిలిన భాగం పూర్తి చేయడానికి 5 సంవత్సరాల్లో కూడా ఏమాత్రం ప్రయత్నం జరగలేదు. అది విఫలమైన పరిస్థితి. వెలుగొండ ప్రాజెక్టు కేవలం 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పూర్తయ్యే వెలుగొండ ప్రాజెక్టు ఈరోజు కూడా పూర్తి కాని పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ ఒక అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా పెరగాలంటే, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ అవకాశాలు పెరగాలంటే, ఉపాధి దొరకాలంటే ముఖ్యంగా వ్యవసాయ రంగం. ఆ వ్యవసాయ రంగం పూర్తిగా అభివృద్ధి కాకపోవడానికి ప్రధాన కారణం నిర్మాణంలో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం.